ఈ హాస్పిటల్తో మాకు చాలా గట్టి సంబంధం ఉంది. గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మేడం గారు, అరుణ గారు మంత్రిగా ఉండే. అప్పుడు నూట యాభై బెడ్ హాస్పిటల్ మాత్రమే ఉండే. దాన్ని మా శామ్యూల్ గారు సూపరింటెండెంట్ ఉండే, అరుణ గారు మంత్రి ఉండే, నేను ఎమ్మెల్యే ఉండే. మేము దాన్ని అంచెలంచెలుగా రెండు వేల పద్నాలుగు వరకు సెవెన్ హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ వరకు తీసుకొచ్చినాం. ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వచ్చి కొత్త బ్లాక్స్ ఇనాగ్రేట్ చేయడానికి కూడా మేము కృషి చేసినాం. తర్వాత ఇక్కడ మదర్ అండ్ చైల్డ్ సెంటర్ కూడా అప్పట్లోనే దానికి నెక్స్ట్ లెవెల్ ఆలోచన చేసి దానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసినాం. తర్వాత ఎన్నో కార్యక్రమాలు ఈ హాస్పిటల్ ద్వారా జరిగినాయి. తెలంగాణ వచ్చిన తర్వాత అన్ని రకాలుగా సుశిక్షితమైన హాస్టల్ ఏది హాస్పిటల్ ఏది అంటే మహబూబ్ నగర్ అని తేలింది. కాబట్టి అప్పటికే మేము మెడికల్ కాలేజీకి కూడా పర్మిషన్స్ అడిగినాం. ఫస్ట్ మెడికల్ కాలేజ్ తెలంగాణ రాష్ట్రంలో ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మేము ఆ రోజు క్రియేట్ చేసిన ముందు చూపుతోటి కాబట్టి మనకు రావడం కూడా జరిగింది. మళ్ళీ ఈ రోజు అంతకు రెట్టింపుగా లేటెస్ట్ టెక్నాలజీ తోటి ఈ రోజు లాక్టేషన్ నిర్వహణ కేంద్రం మరియు మదర్స్ మిల్క్ బ్యాంక్ హైదరాబాద్ వెలుపల మొట్టమొదటిసారిగా ఇక్కడ తీసుకొస్తున్నందుకు పెగా సిస్టమ్స్ మొత్తం టీంని, వాళ్ళ ప్రతి ఎంప్లాయీస్ కాంట్రిబ్యూషన్ దీంట్లో ఉంటది కాబట్టి వాళ్ళందరినీ కూడా నేను అభినందిస్తా ఉన్నా. రాబోయే రోజుల్లో ఇంకా అనేక మంచి కార్యక్రమాలు ఇక్కడికి తీసుకురావాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, స్టేట్ అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, అన్ని రకాలుగా మీకు సపోర్ట్గా ఉండడానికి, మీ వెన్నంటి ఉండడానికి, మీ అడుగులో అడుగేసి నడవడానికి మేము కానీ మా ఎంపీ గారు కానీ ఎప్పటికి కూడా వెనక్కి పోము. ఖచ్చితంగా ఇది ఒక సువర్ణ అధ్యాయం. దీన్ని ఇంకా I request the team which made this possible to give us more technology and more systems, procedures, whatever it is that takes to improve the health of Mahabubnagar. చిన్న స్టాటిస్టిక్స్ చెప్పి నేను ముగిస్తా. ఇన్అడిక్వేట్ బ్రెస్ట్ ఫీడింగ్ తోటి కేవలం భారతదేశంలోనే లక్ష మంది పిల్లలు అకాల మరణం చెందుతా ఉన్నారు. Inadequate breast feeding is not a small thing. దానివల్ల ఎకానమీకి హ్యూజ్ లాస్ ఉంటుంది. ఎందుకంటే పిల్లలు సరిగ్గా పెరగకుంటే ఎన్నో రకాల అవలక్షణాలు ఆ బ్రెస్ట్ ఫీడింగ్ లేకుంటే వస్తాయి. వాళ్ళ ఫ్యూచరే జోపటైజ్ అవుతుంది. వాళ్ళకు భవిష్యత్తులో అనేక రోగాలు వస్తాయి. వాళ్ళ మైండ్ కూడా పూర్తిగా వికసించదు. ఆ క్యుములేటివ్ లాసెస్ చూసుకుంటే ఖచ్చితంగా ఫోర్టీన్ బిలియన్ డాలర్స్ లాస్ మనకు వస్తుంది ఇన్అడిక్వేట్ బ్రెస్ట్ ఫీడింగ్ తోటి. కాబట్టి దయచేసి ఇది చాలా ఇంపార్టెంట్, చాలా ముఖ్యమైన సమస్యను ఐడెంటిఫై చేసి లేటెస్ట్ టెక్నాలజీ మెషిన్స్ అన్నింటినీ ఇక్కడికి తీసుకొచ్చి మా మహబూబ్ నగర్ తల్లులకు వాటిని ఇవ్వడం, అలాగే మా పిల్లలకు కూడా అవి ఇవ్వడానికి ఇంత పెద్ద ఎత్తున మీరందరూ కూడా ముందుకు వచ్చారు. Thank you very much. మాకు మహబూబ్ నగర్లో ఒక్కడి ఇస్తేనే మేము సంతోషంగా ఏమి ఉండం. మా ఉమ్మడి జిల్లాలో ఐదు నగ పట్టణాలు ఉన్నాయి, ఐదు జనరల్ హాస్పిటల్స్ ఉన్నాయి. మా గద్వాలకు, మా నారాయణపేటకు, మా వనపర్తికి, మా నాగర్ కర్నూలుకు కూడా ఇటువంటివి తీసుకురావాలని చెప్పి Sushena foundation, Pega systems and UNICEF అందరినీ కూడా మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. Thank you.